జై శ్రీరామ్. ఇది Tata Altroz base variant sir, XE Tata Altroz XE variant. Complete showroom track ఉంది. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని వర్జన్లే ఉన్నాయి. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. డోర్లు కూడా అన్ని వర్జన్లే ఉన్నాయి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. కేవలం 15,200 తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డ్రైవర్లో స్టీరింగ్ లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. ఇది వేరే సిస్టమ్ ఎక్స్ట్రా పెట్టించుకున్నారు సార్ వాళ్ళు. ఇంతవరకు స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేరు. అన్న బానట్ ఓపెన్ చేసి పెట్టు. డోర్లు కూడా అన్ని వర్జిన్లే ఉన్నాయి. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. వెనక మాత్రం నార్మల్ విండో ఉంటుంది సార్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, మిగతా అన్ని నార్మల్ ఉంటాయి. Tata Altroz XE variant, stepney tyre కూడా యూజ్ చేయలేరు ఇంతవరకు. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. చిన్న చిన్న బంపర్కి మాత్రం గీతలు పడ్డాయి. స్టెప్నీ టైర్ కూడా అట్లనే యూజ్ చేయకుండా అట్లనే ఉంది. షోరూమ్తో నచ్చిన పేస్ట్తోనే ఉంది డిక్కీ కూడా. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కేవలం 15,000 మాత్రమే తిరిగింది సార్. టాటా ఆల్ట్రోజ్ 2027 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2029 నెల రిజిస్ట్రేషన్. 5కి 5 టైర్లు కూడా సీల్ టైర్లే ఉన్నాయి సార్. షోరూమ్తో నచ్చిన టైర్లే. Petrol variant, Tata Altroz XE variant. డోర్లు కూడా అన్ని వర్జిన్లే ఉన్నాయి. CA code, CA code, CA code, CA code. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 15,000 మాత్రమే తిరిగింది. ఇంకా ఈ బండి right apron okay, chassis position okay, bonnet పట్టి కూడా ఒరిజినలే. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో నచ్చిన బానటే ఉంది కంప్లీట్గా. టాటా ఆల్ట్రోజ్ 2027 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2029 నెల రిజిస్ట్రేషన్, 15,262 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఇంతవరకు ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. Front bumper to rear bumper, bumper to bumper original ఉంది బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తుంది సార్. నెగోషియేషన్ ఉంది, మాట్లాడుకోవచ్చు. దీనికి లోన్ ఆప్షన్ కూడా ఉంది సార్, లోన్ కూడా వస్తుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది.
స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇది కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ కాదు సార్, వీళ్ళు ఎక్స్ట్రా పెట్టించుకున్నారు. నార్మల్ ఏసీ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తున్నారు. TATA Altroz ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, రియర్ మాత్రం మాన్యువల్ ఉంటాయి. ఇవి రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి. అదే TATA Altroz XMS లో కానీ ఎగ్జెక్ట్ ప్లస్ లో కానీ మొత్తం 4 పవర్ విండోస్ వస్తాయి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.